నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Venue S X manual diesel, ఎనభై ఆరు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బానెట్ మారింది, ఇన్సూరెన్స్ లేదు. నాకు తెలిసి ముంగట బంపర్ కూడా మారుంటుంది. ఇనుపది బానెట్ మారినప్పుడు ఇక బంపర్ ఆగదు కదా, ప్లాస్టిక్ కాబట్టి ఇది కూడా మారుంటుంది. ఎయిర్ బ్యాగులు అయితే ఓపెన్ కాలే, ఇంజన్ కానీ గే ఆ, ముంగట ఏసీ ఏసీ కండెన్సర్, రేడియేటర్, అడ్డపట్టి అన్ని జెన్యునే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఎనభై ఆరు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. చాబీ start, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, rear A C, cruise control, voice commanding ఉంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీ నుంచి వచ్చింది ఉంది సార్. డ్యూయల్ కలర్, పైన వైట్ వచ్చి కింద బ్లూ వచ్చింది, నేవీ బ్లూ కలర్. ఓనర్ నేను చూడలేదు, ఆర్సీ కార్డ్ లేదు, జస్ట్ మన మీద దాని మీద రాసిన దాని ప్రకారం నేను వీడియో వేస్తున్నా. తమ్ముడు బయటకేండు. రెండు వేల పంతొమ్మిది రెండు ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లోన్ లేదు, మీ లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. Hyundai Venue one point six S X, ఇది ఓన్లీ ఎస్ఎక్స్. ఎస్ఎక్స్ ఆప్షన్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీనికి ఓన్లీ ఎస్ఎక్స్ వచ్చింది, ఇది ఎస్ఎక్స్. చాబీ start, six speed gear box ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కే కాల్ చేయండి. ఓ అది వీడియో వేయాలి. ఫ్రంట్ పొజిషన్లో బానట్ మారింది సార్. హెడ్ లైట్లకు కూడా పాన పెట్టిర్రు, ఈ ఫెండర్లకు కూడా పాన పెట్టిర్రు, ఈ హెడ్ లైట్ కూడా పాన పెట్టిర్రు, ఈ ఫెండర్ కూడా పాన పెట్టిర్రు. అప్రాన్లు original, right side chassis original, అడ్డపట్టి original, A C condenser, radiator original, right side chassis original, అప్రాన్లు original. ఇక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. లోపల ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, ఇంజన్ గేర్ బాక్స్కి ఎక్కడ డ్యామేజ్ లేదు. దాల్దో ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టినట్టు ఉంది సారు. ఇక్కడ స్టిక్కర్ వేసి ఓమని అంటించిండు. Dual colour Hyundai Venue one point six, only S X idea లేదు కానీ ఎస్ఎక్సే. డీజిల్ బండి సార్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సన్ రూఫ్ వచ్చింది, ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. లోపల ఆ, ఏదైతే బాడీ కలర్ ఉందో ప్యాడ్స్ కూడా మొత్తం బాడీ లోపల కూడా అదే కలర్ వచ్చింది డాష్ బోర్డ్తో సహా. బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. ఒక్క ఫ్రంట్ ఫ్రంట్ బానట్ ఒక్కటి మాత్రమే మారింది sir, bumper bonnet. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్, ఇప్పటివరకు వాడలేదు.
బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా రివర్స్ కెమెరా కూడా ఉంది. బ్యాక్ వైపర్ రాలే. రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. ప్రైస్ ఎంత ఉంది చూడు, ఇక్కడ చిన్న దెబ్బ తాకింది సార్. కస్టమర్ ధర ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఎనభై ఆరు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, two air bags ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, six speed gear box వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఎనిమిది లక్షలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఈ బంపర్ కూడా తగిలింది దెబ్బ. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.